హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మిమ్మల్ని మంగు మచ్చలు అనేటివి బాగా ఇబ్బంది పెడుతున్నాయా? ఈ ఒక్క పొడి గనక మీ ఇంట్లో ఉంది అంటే చాలు, మీ మంగు మచ్చలు అనేటివి పూర్తిగా మాయమైపోతాయండి. మీకు ఉన్న మంగు అంతా కూడా పొరలు పొరలుగా తొలగిపోతుందండి ఈ పిండి వాడితే కనుక. ఇక ఎందుకంటే ఆలస్యం, ఇంత మంచి వీడియోని మీరు చూడబోయే ముందు మీకు మంగు మచ్చలన్నీ పోయి మీ ముఖం అంతా కూడా ఎంతో తేటగా తెల్లగా వస్తుంది. అలాంటి వీడియోని చూడబోయే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక్క లైక్ కొట్టండి. ఇక ప్రాసెస్లోకి వెళ్దామండి. జాజికాయని తీసుకున్నాను కదా, నేను 2 జాజికాయలు తీసుకున్నానండి. ఈ జాజికాయలతోటి మనం పొడి చేసుకోవాలి. ఆ పొడిని మంగు మచ్చలకి ఎలా ఉపయోగించుకోవాలి, ఇప్పుడు నేను చూపించిన పౌడర్ని మీరు మంగు మచ్చలకి ఎలా యూస్ చేసుకోవాలి అనేది కూడా మొత్తం చూపిస్తానండి. జాజికాయని చూడండి, నేను పగులు కొట్టాను కదా, అలా ముక్కలు చేసుకొని జాజికాయని చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాక మనం పౌడర్ చేసుకుందాము. నేను ఆల్రెడీ ఈ వీడియోని ఈ మధ్యకాలంలో చూపించానండి. ఇప్పుడు షార్ట్ వీడియోగా మీ ముందుకు తీసుకొచ్చానండి. ఎందుకంటే మంగు సమస్యతోటి ఎంతోమంది ఎంతో బాధపడుతున్నారు కాబట్టి మళ్ళీ కూడా మీకు షార్ట్ కట్లో నేను ఒక చిన్న వీడియోని మీకు విడుదల చేయటం జరుగుతుందండి. అందుకే ఈ వీడియోని మీకు అప్లోడ్ చేస్తున్నాను. ఇలా జాజికాయని తీసుకొని చిన్న ముక్కలుగా అలా కవర్లో అయితే చిందిపోకుండా ఉంటుంది, నలగొట్టుకొని మనం మిక్సీ పట్టుకున్నామంటే మెత్తటి పౌడర్ అనేది మనకి తయారవుతుందండి. చర్మంపై అక్కడక్కడ ఏర్పడే నల్ల మచ్చలు, ప్యాచ్ లాంటి మచ్చలు హైపర్ పిగ్మెంటేషన్ అని అంటారండి. చర్మ కణాల్లోని మెలనోసైట్స్ మెలనిన్ని ఉత్పత్తి చేస్తాయి. ఇది మన చర్మానికి రంగునిస్తుంది. అయితే ఇది చర్మంపై అక్కడక్కడ మరి ఎక్కువగా ఉత్పత్తి అవటం వల్ల మనకి మంగు మచ్చలు అనేవి ఏర్పడతాయి అన్నమాట. ఇదనే కాదు, ఈ మంగు మచ్చలు ఏర్పడటానికి మన జీవనశైలి కూడా, మనం తీసుకునే ఆహారం కానివ్వండి, మనం జీవనశైలిలో ఉండే మార్పు వల్ల కానివ్వండి, ఓ రకంగా కారణమే అని నిపుణులు చెప్తున్నారండి మంగు రావటానికి. ఇప్పుడు జాజికాయని మనం నలగొట్టుకున్నాం కదా, అది చిన్న జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలండి.
రోజుకి 2-3 లీటర్ల చొప్పున మంచినీళ్ళు అనేవి తీసుకోండి. మీకు మంగుమచ్చలు అనేవి రాకుండా ఉంటాయండి. ఈ పేస్ట్ని మంగుమచ్చల మీద అప్లై చేసుకోండి. ఈ పేస్ట్ తయారీలో నేను పెరుగు వాడాను కదా, పెరుగు ప్లేస్లో మీరు పచ్చిపాలను కూడా వేసుకొని చేసుకోవచ్చండి. కాకపోతే జాజికాయని మెత్తగా ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత తయారు చేసుకోవాలి. చూడండి, మెత్తగా ఇలా మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని తీసుకొని మనం అందులో ఏమేమి కలుపుకోవాలి మంగుమచ్చలు పోవటానికి ఆ పేస్ట్ తయారు చేసుకోవాలండి. మీకు మంగుమచ్చలు అనేవి ఆరోగ్య సమస్యలను బట్టి వాడే కొన్ని రకాల మందుల వల్ల కూడా మీకు మంగుమచ్చలు అనేటివి రావటం జరుగుతుందండి. ముఖ్యంగా క్యాన్సర్ బాధితులు ఉంటారు కదా, వాళ్ళు కీమోథెరపీ తీసుకున్నందువల్ల ఆ చికిత్సలో భాగంగా కూడా మీకు మంగుమచ్చలు అనేవి రావటం జరుగుతుంది. చూడండి, జాజికాయ అనేది మనకి మెత్తగా పౌడర్ అయిపోయింది కదా. ఈ పౌడర్ని తీసుకొని ఇందులో మనం ఏమేమి వేసి కలుపుకుంటే మనకి ఆ పేస్ట్ అనేది రెడీ అవుతుంది అనేది మనం చూద్దాం. ఇప్పుడు చక్కగా మంగుమచ్చలు అనేటివి వారం రోజుల్లోనే మీకు పూర్తిగా నయమైపోతాయండి. కాకపోతే నేను ముందుకు చూపించాను కదా, పౌడర్ని సున్ని పిండి అంటారు, నలుగు పిండి అంటారు. ఆ పౌడర్ మాత్రమే వాడాలండి, సోప్ అనేది వాడకూడదు. ఈ పేస్ట్ అనేది మీరు ముఖమంతా నల్ల మచ్చలున్నా కూడా అప్లై చేసుకోవచ్చు, లేదంటే మంగు మచ్చల మీద కూడా అప్లై చేసుకోవచ్చు అండి. ఫేస్ అంతా చేసుకోవద్దు అనుకున్న వాళ్ళు మచ్చల మీద మాత్రమే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక స్పూన్ని జాజికాయ పౌడర్ని బౌల్లో వేసాను కదా, ఒక స్పూన్ పెరుగు వేస్తున్నాను కదండి. మీరు పెరుగు బదులు పచ్చి పాలు కూడా వేసుకొని మీరు తయారు చేసుకోవచ్చు ఈ పేస్ట్ని. మీకు పెరుగు కావాలా పాలు కావాలా అని మీరు డిసైడ్ చేసుకొని మీరు తయారు చేసుకొని ఈ పేస్ట్ని మీరు మంగు మచ్చలకి వాడుకుంటే 7 రోజుల లోపల మీరు ఇది రాత్రిపూట బాగా మర్దన చేసి మీరు ఆ మచ్చల మీద మీరు అప్లై చేసుకోవాలండి ఈ పేస్ట్ అనేది. అలా చేసుకున్న తర్వాత మీ మంగు మచ్చలకి ఇది బాగా పడుతుంది కదా, అలానే మీరు పడుకొని నిద్రపోవాలి. రాత్రంతా బాగా మీ చర్మానికి పడుతుంది కదా ఆ మంగు మచ్చలకి. తెల్లవారు లేచిన తర్వాత చక్కగా నలుగు పిండి వేసి కొద్దిగా వాటర్ తేమ చేసుకొని బాగా మసాజ్ చేసినట్టు రుద్దారు అంటే మీకు ఆ పైన ఉన్న పొరంతా కూడా ఊడిపోతుందండి. మంగు మచ్చల మీద ఉన్న పొర మొత్తం కూడా పోయి మీకు కొత్త స్కిన్ అనేది పుట్టి మీకు ఇక మంగు మచ్చలు రాకుండా చేస్తుందండి. ఆ నలుగు పిండి మాత్రమే వాడాలి. మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నాను, సోప్ అనేది మీరు వాడనే వాడకూడదండి. అది సోపు మీరు వాడాలి అని అనుకుంటే కెమికల్ లేని సోపు మా దగ్గర అవైలబుల్గా ఉందండి, కాఫీ గోట్ మిల్క్ సోప్ అని. ఆ సోప్ తీసుకొని మీరు వాడుకున్నారు అంటే మీకు కొంచెం పర్వాలేదండి. కాకపోతే ఒక 10-15 డేస్ మాత్రం ఈ నలుగు పిండి మాత్రమే మీరు వాడుకున్నారంటే మీ మంగు మచ్చలకి మంచి పరిష్కారం అనేది లభిస్తుందండి. ఇక సోపు ఆ 10 రోజులు వాడకుండా ఆ తర్వాత అయినా కెమికల్ లేని సోపు మా దగ్గర అవైలబుల్గా ఉంది. కాఫీ గోట్ మిల్క్ సోపు వాడుకొని మీరు మంగు మచ్చల్ని పూర్తిగా నయం చేసుకోవచ్చు. ఈ పిండి కూడా మన దగ్గర అవైలబుల్గా ఉందండి, సున్ని పిండి అనేది.
మీరు ఆర్డర్ చేసుకోవాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు కొరియర్ ద్వారా మీకు పంపించడం జరుగుతుందండి. వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి, మా ప్రోడక్ట్స్ లిస్ట్ అన్నీ కూడా, పద్మాస్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మీకు లిస్ట్ పెట్టడం జరుగుతుంది. చక్కగా మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి.
హాయ్ అండి, మీ స్కిన్ అందంగా ఉండాలి అంటే brightening moisturizer for glowing skin, day and night moisturizing cream కూడా అని అంటారు. కెమికల్ లేకుండా హోమ్ మేడ్ క్రీమ్ అండి. స్కిన్ డ్రై అవ్వకుండా స్మూత్గా మెరిసిపోతూ ఉంటుంది. ఇది కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంది. వాట్సాప్లో మీరు హాయ్ అని పెడితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీకు పంపించటం జరుగుతుందండి. అన్నీ మేము కొని మంచి మంచి ఐటమ్స్ తోటి న్యాచురల్గా మేము తయారు చేయించిన brightening moisturizer for glowing skin అండి. ఇది ఏ టైప్ స్కిన్కైనా కూడా చాలా బాగా పనిచేస్తుంది. నా హ్యాండ్ మీద మీకు చూపిస్తున్నాను కదా, ఎలా మెరిసిపోతుందో చూడండి. మీరు ఈ మాయిశ్చరైజర్ కనుక అప్లై చేసుకున్నారు అంటే మీ స్కిన్ తళ తళ మెరిసిపోతుందండి. త్వరపడండి. జెంట్స్, లేడీసు, పిల్లలు అందరూ అప్లై చేసుకోవచ్చండి. ఒక్కసారి ట్రై చేయండి. చూస్తున్నారు కదా స్కిన్ ఎంత మెరిసిపోతుందో అప్లై చేస్తే.
మీకు అందమైన చర్మం కావాలనుకుంటున్నారా? మిలమిల మెరిసిపోయే స్కిన్ మీ సొంతం అవ్వాలనుకుంటున్నారా? ఇక ఆలస్యం చేయకుండా కాఫీ గోట్ మిల్క్ సోప్ మీరు వాడి చూడండి. మీ అందాన్ని పెంచుకోండి, మీ చర్మ సౌందర్యాన్ని పెంచుకోండి. ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు ప్రతి ఒక్కరూ వయసుతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చండి. ఒక్కసారి వాడితే మళ్ళీ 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 వాడాలి అంటారు. ఈ సోప్ అనేది కాఫీ గోట్ మిల్క్ సోప్ అండి. ఈ సోప్ నేమ్ వచ్చేసి త్వరపడండి, చాలా చాలా బాగుంటుంది.
Hi friends, Kerala hair oil తీసుకున్న వాళ్ళ ఆనందానికి అవధులు లేవండి. ఎంతో నమ్మకంతో నమ్మి తీసుకున్న వాళ్ళందరికీ కూడా మంచి హెయిర్ అనేది రావటం జరిగింది. 1 వీక్లోనే మీ హెయిర్ ఫాల్ ఆగిపోతుంది. 2 వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ ఉంటుంది. లైఫ్ లాంగ్ వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది. మీ హెయిర్ అనేది నల్లగా నిగనిగలాడుతూ స్మూత్గా షైనింగ్తో ఉంటుందండి. పొడవు పెరుగుతుంది. 2 వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ అనేది తెలుస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు. ఊడిపోయిన జుట్టు వెంటనే తిరిగి వస్తుంది. ఈ ఆయిల్లో కలిపే ఆకులన్నీ కూడా మేమే స్వయంగా పొలంలో పండించిన ఆకులతో తయారు చేయబడిన ఆయిల్. ఈ ఆయిల్ మీకు ఎక్కడా దొరకదు కాక దొరకదు. మీకు మా దగ్గర అవైలబుల్గా ఉందండి. ఒక్కసారి వాడితే మళ్ళీ మళ్ళీ వాడాలి, మళ్ళీ మళ్ళీ వాడాలి అంటారు.